సాధ్యం కాదు కదా. సో కాబట్టి కొన్ని కొన్ని ఇచ్చారు, ఏది శ్మశానాలు ఇచ్చారు, లేదా చెరువులు ఇచ్చారు, అవి వదిలేసేయండి. ఎక్కడైతే అనుకూలంగా ఉన్నాయో తప్పకుండా మనం ఇంట్రెస్ట్ చూపించాలి, కంప్లీట్ చేయాలి. బట్టి స్కీమ్ క్లోజ్ అయిపోయింది. ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇదంతా ప్రయత్నం చేసి దాన్ని 2026 మార్చి వరకు, జూన్ లాస్ట్ జూన్ వరకు. ఎందుకంటే అప్పటికి నువ్వు రూఫ్ దాకా వచ్చింది, నాకు కొంచెం ఉంది, ఏం లేదు, వాళ్ళకి డబ్బులు రాలే.
సార్ అదొక
ఇరిగేషన్కి జీవో కొడిస్తే మరి ఇరిగేషన్ ఎవరు లేరా?
ఖాళీ బంద్ అవుతుంది సార్.
ఇరిగేషన్లో
ఖాళీ బంద్ అవుతుంది సార్. ఒక ట్రాక్టర్ రోడ్డు ఎక్కితే ఆపేస్తున్నారు సార్.
చెరువుల్లో తవ్వుకోమని ఇచ్చారు. ఇరిగేషన్ ట్యాంక్స్ లో ఇళ్ళ కోసం, పంట అవసరాల కోసం, పొలాల్లో పూడికల కోసం వాడుకోమని చెప్పేసి జీవో ఇచ్చారు. నేను మాట్లాడతాను అసలు.
లోపల.
సిపిఓ గారు ఎక్కడున్నారు? విధ్వంసాలను సృష్టించి లేకపోతే విధ్వంసకర వాతావరణాన్ని ప్రోత్సహించి రౌడీల్ని లేకపోతే అసాంఘిక శక్తుల్ని బలోపేతం చేయటానికి అన్నట్లు మరి ప్రయత్నం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. పరామర్శ పేరు మీద అనేక ప్రజలు చేత్కరించుకునే విధంగా, ప్రజాస్వామికవాదులు ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళు తలదించుకునే విధంగా ఎటువంటి ప్లే కార్డుల్ని, ఎటువంటి భావజాలాన్ని, ఎటువంటి భాషని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారో వాటి ద్వారా ఆ పార్టీ యొక్క, నాయకుడి యొక్క ఆలోచన ధోరణి ఏంటో, ఆలోచన సరళి ఏమిటో అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తున్నాను. మరి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సూపర్ 6లో ఏదైతే హామీలు ఇచ్చారో వాటిని అమలు చేసుకోవటం, వాటిని అమలు చేయటమే కాకుండా మరి రాష్ట్రాన్ని పారిశ్రామికంగా, వ్యవసాయంగా, అక్వా రంగంలో, టూరిజం రంగంలో ప్రత్యేకంగా స్పెషల్ ఫోకస్ ఇచ్చి అభివృద్ధి చేయడానికి అనేక ప్రణాళికలు ఈ ప్రభుత్వం వర్కౌట్ చేస్తుంది. మరి రాష్ట్రంలో ఏ విధంగా అయితే స్వర్ణాంధ్ర 2047 కార్యక్రమం నిర్వహించారో ప్రతి జిల్లాలో కూడా ఆ జిల్లాలో పరిస్థితుల్ని పరిగణలో తీసుకుని, ఆ జిల్లాలో ఉన్న వనరుల్ని దృష్టిలో పెట్టుకుని ఆ జిల్లా అభివృద్ధికి ఈ 4 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధిని సాధించాలి, మరి స్వర్ణాంధ్ర విజన్ 2047కి కోసం ఎటువంటి చర్యల్ని ఇప్పటి నుంచే మనం ప్రోత్సహించాలి అనే దాని మీద నియోజకవర్గ, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కూడా కార్యక్రమాలు నిర్వహించబోతున్నామని చెప్పేసి మనం ఇస్తాం.
అంటే జగన్ అరెస్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సిపిఐ నాయకులు విమర్శిస్తున్నారు. దాన్ని
అరెస్ట్ చేయటం అనేది ఒకళ్ళ ఇష్టాయిష్టాలను బట్టి ఉండదు. వాళ్ళు చేసిన చట్ట వ్యతిరేక పని కానివ్వండి, లేకపోతే వారి మూలంగా చట్టానికి జరిగిన నష్టం మూలంగా కానివ్వండి, ప్రజలకి జరిగిన నష్టం మూలంగా కానివ్వండి, చట్టం చెబితే ఆ చట్టాన్ని కాపాడే ఎగ్జిక్యూటివ్ బాడీస్ ఏవి ఉంటాయో వాళ్ళు అరెస్ట్ చేస్తారు. చెయ్యొచ్చు చేయకూడదు అనేది అది విచక్షణకు సంబంధించిన వ్యవహారం కాదు. కాబట్టి కమ్యూనిస్ట్ నాయకులు చెప్పింది ఆ నాయకు సిపిఐ నాయకులు, ప్రజా సమస్యల మీద పోరాటం చేసే ఆ నాయకులు ప్రజలకి జరుగుతున్న ఇబ్బందులు.
అవునండి, సిపిఐ.
ఇప్పుడు మనం రోడ్డు మీద వెళ్ళేసి ట్రాఫిక్ ఆపేసాం అనుకోండి, ఒక మీటింగ్ పెట్టేసేసి, దాని మూలంగా ఎంతమంది కొన్ని వేల మంది ప్రజలు ఇబ్బంది పడతారు. ఆ ఇబ్బంది కూడా చట్టంలో కొన్ని నిర్దేశకాలు ఉన్నాయి. దాని ప్రకారం పోలీసులు చర్య తీసుకుంటుంది. దాంట్లో చేయటం చేయకపోవటం అనే కార్యక్రమం ఉండదు. ఒకవేళ చేయాల్సిన అవసరం లేదు, చట్టం చేయమని చెప్పట్లేదు, చేయరు. అంతేగాని ఏదో ఇష్టాయిష్టాల మీద చేసినట్లు అటువంటి భావజాలం అటువంటి సరే ఇప్పటికీ ఉనికిలో లేకపోయినా ఒకప్పుడు వెలుగు వెలిగిన పార్టీలు అటువంటి భావజాలాన్ని తీసుకొస్తే మంచిది కాదు. లాస్ట్ టైం కూడా చెప్పాను కదా, ఇప్పుడు మీరు ప్రతి